నెల్లూరు నగరంలోని స్థానిక నూతన ప్రెస్ క్లబ్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో కనుపర్తిపాడు గ్రామానికి చెందిన పర్వతాల రమణయ్య మాట్లాడుతూ, ప్రభుత్వ భూమి మా ఆధీనంలో ఉన్నదని, వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నామని, పనులకు నిమిత్తం బయటకు వెళ్ళినప్పుడు విఆర్ఓ సహకారంతో కొందరు ఆక్రమించి నన్ను బయటకు వెళ్ళగొట్టారని, కావున అధికారులు పరిశీలించి న్యాయం చేయాలని ప్రభుత్వ అధికారులకు విన్నవించుకున్నారు.
అది పెట్టి ఇది బాగా పట్టుకోండి అన్న, ఇది పట్టుకోండి అన్న.
మాల మహానాడు స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ని నేను. ఈ రమణయ్య అనే విషయం దీన్ని ఆయన చెప్పినటువంటి బాధని మేము పరిశీలించాం. మా కమిటీ పోయి పరామర్శించింది. అక్కడ కనుపర్తిపాడులో ఇరవై నాలుగో సర్వే సర్వే నంబర్లో ఒకటిన్నర ఎకరా ఈ వీళ్ళ పూర్వీకుల కాడి నుంచి వీళ్ళు సాగు చేసుకుంటూ వస్తున్నారు. వీళ్ళ ఆధీనంలోనే ఉంది అది. కానీ దాన్ని ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, అగ్రవర్ణ వాళ్ళు, ధనవంతులు ఇతన్ని తొక్కాలి అని చెప్పేసి ఇతని దగ్గర ఉన్నటువంటి ఆధారాలని ప్రతి దాన్ని కూడా రూపుమాపు చేసుకుంటూ ప్రభుత్వ యంత్రాంగం సహకారంతో అది శ్మశాన భూమి, అది ఎస్టీలకు ఇచ్చిన భూమి, ఇతనిది కాదు, ఇతనికి హక్కు లేదు అని చెప్పేసి ఇతని మీద తప్పుడు కేసులు అక్కడ లోకల్గా ఉండేటువంటి విఆర్ఓ రూరల్ పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది. వాస్తవానికి ఆ ఒకటిన్నర ఎకరా వీళ్ళ పూర్వీకులు సాగు చేసుకుంటున్నారు. దానికి సంబంధించినటువంటి ఆధారాలు ఉన్నాయి. డైక్లాట్ ఉంది, టెన్ వన్ అడంగల్ ఉంది, ఇతను చేసుకున్నటువంటి కూడా ఫోటోలు ఉన్నాయి. ఈ విషయం కూడా మేము పోలీసులకి ఆధారాలతో సహా చెప్పాము. కానీ అక్కడ ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారస్తుల మాటలకి, ప్రలోభాలకి ప్రభుత్వ అధికారులు లొంగి ఒక దళితుడికి అన్యాయం చేస్తే మాల మహానాడు చూస్తూ ఊరుకోదని చెప్పేసి ప్రభుత్వ అధికారులకి హెచ్చరిస్తున్నాం. ఇతనికి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
బతుకు అనేది అది అది లేకపోతే ఆయనకు బతుకే లేదు. వాళ్ళిద్దరు ఏమైనా తెచ్చుకొని తాగి చచ్చిపోతారు దాని మీద. అది కానీ లేకపోతే దాని గురించి వాళ్ళు బతుకుతున్నారు. దాన్ని కబ్జా చేసి దాన్ని చేయాలనుకున్న చేస్తున్నారు. వాళ్ళు దాన్ని అల్లాడి ఆకలి మేస్తున్నారు. దాని మీద ఎంతో పెట్టున్నారు కూడా. ఇప్పుడు వాళ్ళు కావాలని చేసి వాళ్ళని ఏదో ఒకటి చేయాలనుకుంటున్నారు. వాళ్ళు ఏదో ఒకటి చేసుకొని చచ్చిపోతారు. అప్పుడు ఎవరు బాధ్యత? వాళ్ళు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు? ఇప్పుడు వచ్చి గుడిసెలు తగలబెట్టేసి, కంపలు పెరికేసి, అన్నీ తగలబెట్టేసి, వాళ్ళని అన్యాయం చేసేసి, మట్టిపాలు చేసేసి, వాళ్ళని గుంటలకు దోసేయాలని చూస్తున్నారు. వాళ్ళకి ఆధారం ఏంది? అదే కదా వాళ్ళకి ఆధారం. వాళ్ళకి బతుకు అదే. ఆ తిండి అది సంపాదించి దాని మీద వేసుకోవాలా, పంట వేసుకోవాలా, అది రావాలా, అమ్ముకోవాలా, తినాలా. వాళ్ళకి ఆధారం అనేది లేదు. కూతుర్లైనా ఎన్ని సంవత్సరాల నుంచి చూస్తారు, చూడరు. అవి అవి ఆ ఆధారం వాళ్ళిద్దరు ముసలి వాళ్ళకి ఆ ఆధారమే. ఆ ఆధారాన్ని ఇప్పుడు నోటి మీద మట్టేసి కొట్టేసి దాన్ని ఏదో ఒకటి చేయాలనుకుంటున్నారు. అది ఏదో ఒకటి మీరు అందరు కలిసి ఏదో ఒకటి చేయాలని మేము కోరుకుంటున్నాము.